మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ, Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయం ముందు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మూడో లైన్ చూద్దాం చూడండి. నా జనుల ఆయుష్ వృక్షాయుష్ అంతా యగును. నా జనుల ఆయుష్, ఆయుష్ అంటే అండి మనం ఆ మన దినములు, మనము జీవించు దినములు పెరగటం ఎంత అవుతాయంట? వృక్ష వృక్ష ఆయుష్ అంత అవుతాయంట. కొన్ని కొన్ని వృక్షాలకి కొన్ని సంవత్సరాలు బ్రతుకుతాయండి, కొన్ని వేల సంవత్సరాలు బ్రతుకుతాయి. అంటే వాటి యొక్క ఆయుష్ అంటే వేల సంవత్సరాలు ఉన్నటువంటి వృక్షము యొక్క ఆయుష్ జను మన మనము ఆయన జనులమైనటువంటి మనకు అంటి ఆయుష్నిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఎవరు మరి ఏ యొక్క అనారోగ్య స్థితుల్లో ఉండి ఆ ఇక హోప్లెస్ అండి, ఇక వీరు బ్రతకరు, ఇక రెండు మూడు రోజులేనండి అంటూ ఎవరైతే మరి దిగులు వేదనలో మీ కుటుంబ సభ్యులను బట్టి కావచ్చు, డైరెక్ట్ గా నువ్వే ఈ వీడియో చూస్తున్నట్లయితే దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ యొక్క ఆయుష్ ఎంత అవుతుందంట? వృక్ష ఆయుష్ అంత అవుతుందంట. వృక్షము యొక్క ఆయుష్ వేల సంవత్సరాలు, కొన్ని కొన్ని లక్షల సంవత్సరాలు కూడా, అంటే వేల సంవత్సరాలు ఆ ఆయుష్ కలిగినటువంటి వృక్షము ఎంతైతే వేపుగా ఉంటుందో అదే విధముగా నీ యొక్క ఆయుష్ను కూడా ఆయన పెంచుతానని వాగ్దానం చేస్తున్నారు. ఎందుకంటే ఈనాడు ఉంటున్నటువంటి అనేక రకాలైనటువంటి వ్యాధి బాధలు ఎలా ఉన్నాయంటే, ఆ వ్యాధి కుదరని వ్యాధులు, భయంకరమైనటువంటి వ్యాధులు, హఠాత్తు మరణాలు వస్తున్నాయి. హఠాత్తుగా మరి హార్ట్ అటాక్స్ అని, బ్రెయిన్ స్ట్రోక్స్ అని, ఆ రకరకాల వ్యాధులు, భయంకర మరణ మరణకరమైనటువంటి రోగములు వస్తూ మరి హఠాత్తు మరణాలు వస్తుండగా దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానముతో పాటు ఎక్స్ప్లెనేషన్ లో మరి ఇంకొక కంప్లీట్ గా ఆ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట అంటే ఏంటంటే, నీ యొక్క జీవితంలో నువ్వేదైతే ఇక దీని టైం పీరియడ్ అయిపోయిందండి, ఇక ఈ లైఫ్ టైం అయిపోయిందండి, ఈ ప్రాజెక్ట్ ఇంతవరకే నాకు, ఇక నాకు జీతము ఆ ఇక రాదండి, ఇక ఈ వర్క్ ఇంతటితో అయిపోయింది, ఇక నాకు తర్వాత జీవనోపాధి ఏం లేదండి. స్పెసిఫిక్ దేవుడి మాట నాకు చెప్తున్నాడు, చెప్పమని చెప్తున్నాడు. మరి ఎవరు రిసీవ్ చేసుకునేవాళ్ళు, ఇక ఈ వర్క్ లోడ్ ఇంతే అయిపోయింది, ఇక నీకు ఉద్యోగం లేదండి ఇక్కడ, లేదా ఈ వ్యాపారము ఇంతటితో అయిపోయింది, దీని టైం అయిపోయింది, లేదా దీని భూమి ఇంతవరకు అయిపోయింది, ఇప్పుడు ఏఐ వచ్చిందండి, మొన్నటి వరకు సాఫ్ట్వేర్ మంచి భూమిలో ఉంది, ఇప్పుడు ఏఐ వచ్చేసింది. అంటే తరం మారే కొంది థర్టీ ఇయర్స్ తర్వాత మరి మన భూమి మారుతూ ఉంటుంది. అట్లా ఈ లైఫ్ టైం అయిపోయిందండి, ఇక ఈ ఫీల్డ్ లో ఈ ఉద్యోగాలు లేవండి అనుకుంటూ మరి నీ ఉద్యోగ ఫీల్డ్ లో నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావేమో, జాబ్స్ సర్చింగ్ లో చాలా ఇబ్బంది పడుతున్నావు. నువ్వు చదువుకున్న చదువు ఒకటి, ఇప్పుడున్న భూమి ఒకటి. అర్థమవుతుందా నేను చెప్పేది? దయచేసి అర్థం చేసుకోండి. నువ్వు నువ్వు చదివిన చదువు ఒకటి, ఇప్పుడున్నటువంటి భూమి ఒకటి. అంటే ఇప్పుడున్నటువంటి ఏఐ ఫీల్డ్, ఏఐ ఫీల్డ్కి వచ్చేసాం, ఏఐ యుగానికి వచ్చేసాం. అంటే మనకు మనం చదివిన చదువుకి ఆ భూమికి సెట్ అవ్వట్లేదు. అంటే కొన్ని సాఫ్ట్వేర్స్ అన్ని కూడా డౌన్ అయిపోతున్నాయి. కాబట్టి ఆ లైఫ్ టైం అయిపోయింది అని దిగులు చెందుతున్నావేమో. ఏదైనా ఏ పరిస్థితుల్లోనైనా సరే దేవుడు ఈ రోజు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, ప్రతి విషయంలో కూడా నిన్ను ఆయన ఆశీర్వదించే దేవుడు. ప్రతిదీ వృద్ధి అవుతుంది, ఏది కూడా అంతటితో డిస్ట్రాయిడ్ అవ్వదు. దాని నుంచి నువ్వు నేర్చుకున్న చదువు నుంచి దానికి కనెక్టెడ్ గా ఇంకో కోర్స్ నేర్చుకొని నెక్స్ట్ ఏఐకి వెళ్ళిపోవడానికి మరి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏది కూడా అంతటితో ముగింపు రాదు. అందుకే దేవుడు ఈ రోజు మనకిస్తున్న చక్కని వాగ్దానము, నీ జనులు ఆయుష్ వృక్షాయుష్ అంత అవుతుంది. ఏదైనా సరే అది అంతటితో ఎండ్ అవ్వదు, పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి దానికనేది ఒక ఒక రూపాంతరం చెందుతుందే కానీ అంతటితో ఎండ్ అవ్వదు. కాబట్టి దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ ఆయుష్ వృక్షాయుష్ అంత అవుతుందని దేవుడి ఇటు వాగ్దానాన్ని మనకిస్తుండగా మరి ఇటు వాగ్దానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మా ఆయుష్, మా ఆరోగ్యము సమస్తము మీ చేతుల్లో ఉంది. మా జీవనోపాధి నీ చేతుల్లో ఉందయ్యా. మేము ఏ కోర్స్ చేయాలి, ఏ ఉద్యోగాలు చేయాలి, ఏ జీవనోపాధికి వెళ్ళాలి, ఏ పంట పండించాలి నాయన, ఏ ప్లేస్ లో ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, సమస్తము నీకే తెలుసు ప్రభా. మా యొక్క క్షేమాలు, మా యొక్క క్షేమాధారము నీవే తండ్రి. సమస్తము నీవెరిగిన దేవుడు ప్రభా. అయ్యా, మా ఆయుష్ పెంచేది నీవే, మాకు ఆరోగ్యమునిచ్చేది నీవే, సమస్తము మీ సన్నిధిలో ఉన్నదాన్ని తండ్రి మీరు ఈ రోజు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఎవరైతే నాయన మరణాంధకారంలో ఉన్నారో, ఇక ఈ హోప్లెస్ అంటున్నారు, ఇక ఈ జీవితం ఇంతే అంటున్నారు, ఇంతటితో నాకు ఎండ్ అయిపోయింది, ఇంక లైఫ్ లేదు అనుకుంటున్నారు, అటు బిడ్డలతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ ఆయుష్ వృక్షాయుష్ అంత అవుతుందని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రతి విషయంలో నాయన మా యొక్క గ్రోత్ ఉన్నదని మీరు ఒకసారి మాట్లాడిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.